హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆమోదం నూనె గింజలు. ఆమోదం నూనె ఈ గింజల నుంచి అంట వచ్చేది. ఇది చూడ్డానికి అచ్చము బొప్పాయి చెట్లా ఉంది చూడండి. లైక్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ ఫేస్బుక్ పేజ్ని. ఇంకా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది ఆమోదం నూనె చెట్టు అంట. ఇది ఈ చెట్టు నుంచి ఇదండి ఈ గింజలు. ఈ గింజలు ఎండినాక ఎట్ట తయారు చేస్తారో నాకైతే తెలియదు. పక్కింటి వాళ్ళు చెప్తే ఈ చెట్ల గల వాళ్ళు వీడియో తీస్తున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా చెట్లు ఉన్నాయి ఆమోదం నూనె గింజ చెట్లు. ఇదిగోండి, మొత్తం అయ్యే ఇక్కడ మన ఉదయగిరిలో ఆమోదం నూనె చెట్లు. Thanks for watching friends. ఇది ఆమోదం నూనె చెట్టు కాకుండా ఇంకా వేరైనా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇద్దండి దీన్ని. ఫలాలు. Thanks for watching. ఇక్కడ కూడా ఉన్నాయి చెట్లు చూడండి, మన ఉదయగిరిలోనే. Thanks for watching.